హలో అండి. సో నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, సో దాన్ని అయితే నైట్ ఈ విధంగా పాలు పోసి తోడుపెట్టి సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినండి. సో ఎంతో హెల్దీ అండి. సో ఇటువరకు కాలంలో అయితే ఇలానే చేసుకున్నాను అనమాట. సో అప్పట్లో పాడి గేదెలు ఉండే, పంట పొలాలు ఉండే కదండి. సో మార్నింగ్ ఇలా గేదెలకి తోలుకెళ్ళడానికి వెళ్ళినా, పొలాల పనులకి వెళ్ళినా, సో మా అమ్మమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు అనమాట ఈ విధంగా. అప్పుడు గేదెలు ఉండేయండి వాళ్ళకి. సో నైట్ చక్క మా అమ్మమ్మ ఇలా అన్నం అయితే చక్క మట్టి కుండలో కానీ, సో నార్మల్ గిన్నెలో అయినా తోడు పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మిగిలిన అన్నాన్ని ఒక చట్టిలో అయితే వేసేసేసి, సో దాంట్లో అయితే కొద్దిగా విధంగా పాలు బాగా చక్క వేడిగా కాచి గోరువెచ్చగున్న పాలు ఈ విధంగా పోసేసి, సో కొద్దిగా అయితే పెరుగు వేసి తోడు పెడితే, సో పొద్దున్నే మా తాతయ్య అయితే గేదెలు తోలుకెళ్తా వెళ్ళినప్పుడు తినేసేసి వెళ్ళిపోతే ఆయన మధ్యాహ్నం వరకు వచ్చేవాడు కాదండి. సో అప్పటి వరకు ఆయన కడుపులో దిండుగా ఉంటుందన్నమాట. సో ఇది తినడం వల్ల మన కడుపులో చక్క దిండుగా పడి ఉంటుంది కాక, సో మనకి ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఈ చల్లదనం అనేది చాలా చలవ చేస్తుందండి, మన హెల్త్కి కూడా మంచిది. సో ఇప్పుడు వచ్చే బ్రేక్ఫాస్ట్ ఆయిల్ ఫుడ్స్ కంటే సో ఇది నార్మల్గా ఎలాగో తింటాం మనం కదా. సో ఇవేంటంటే ఎప్పుడన్నా ఒక వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ అన్నా ట్రై చేసి చూడండి. సో ఖచ్చితంగా బాగుంటుంది. సో మన పిల్లలకు కూడా మన పాత పద్ధతులు అలవాటు చేయాలి కదండి. ఈ విధంగా అయితే నేనైతే ట్రై చేశాను అనమాట. సో మేము మ్యాక్సిమం అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుంటూ తింటూ ఉంటాం అనమాట. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చక్కగా అన్నం ఒక గిన్నెలో వేసేసుకుని కొద్ది పాలు పెరుగు వేసి తోడు పెట్టుకోవడం అనమాట. సో నార్మల్గా మనం తిన్న పెరుగన్నానికి మనం తోడు పెట్టుకుని తిన్న పెరుగన్నానికి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఈ తోడు పెట్టినప్పుడు దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసి తోడు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేనైతే మర్చిపోయాను అనమాట, అప్పటికప్పుడు హడావిడిగా అయితే వేసేసాను అనమాట. తోడు పెట్టిన వెంటనే చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసేసి దీంట్లో వేసేస్తే సరిపోతుంది అనమాట. మూత పెట్టి తోడు పెట్టేస్తే మార్నింగ్ అయితే అసలు ఎంత బాగుంటుందని మీకు నేను చూపిస్తాను ఎలా ఉందో ఏంటో కూడా. ట్రై చేయకపోతే కానీ ఖచ్చితంగా ట్రై చేసి, సో ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. చక్కగా నార్మల్గా పెరుగు అయితే వేసి తోడు పెట్టేస్తాను అనమాట. యాక్చువల్లీ నేను నార్మల్గా పెరుగు కూడా ఎక్కువ తోడు పెట్టుకుంటాను. సో ఎప్పుడన్నా అర్జెంటుగా లేదు అనుకున్నప్పుడు, కావాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా కప్పులు అయితే తెస్తూ ఉంటాం అనమాట. ఈ విధంగా మనం తోడు పెట్టుకోవడం వల్ల చాలా యూసెస్ ఉంటాయండి మనకి. దీని హెల్త్ విషయానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. సో మా ఆయన చాలా ఇష్టంగా తింటారనమాట, ఎంత పెట్టినా కూడా హ్యాపీగా తినేస్తారనమాట ఆయన అయితే. సో మా పిల్లల్లో మా పెద్ద బాబు ఒకటి తినడు కానీ, సో మా చిన్న బాబు, మా పాప, నేను కూడా చాలా హ్యాపీగా తింటామన్నమాట. అంత బాగుంటుందండి. ఈ విధంగా తోడు పెట్టుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు అంత బాగుంటుంది చల్లదనం అయితే. అప్పట్లో పెట్టేదన్నమాట చక్కగా మా అమ్మమ్మ. సో దీనికి కాంబినేషన్కి వచ్చేసి ఉల్లిపాయ కాకుండా మ్యాంగో సీజన్ వచ్చినప్పుడు, అంటే ఎప్పుడూ ఉండదు కదా మ్యాంగో వచ్చేసి, కానీ మ్యాంగో సీజన్లో అయితే చక్కగా ఎలాగో సమ్మర్ కాబట్టి చక్కగా పెరుగన్నంలో మ్యాంగో ముక్కలు కట్ చేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో పెరుగన్నం కాంబినేషన్ నాకు తెలిసి అరటికాయ ఒకటి ఉంటుంది, మ్యాంగో ఒకటి, బనానా ఒకటి, సో సారీ అరటికాయ, మ్యాంగో, బెల్లం ఒకటి, అదేవిధంగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా నంచుకుంటారనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం తోడు పెట్టేసేసి మిక్స్ చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఈ విధంగా అయితే మనకు గట్టిగా గడ్డలాగా తోడుకుపోతుంది అనమాట అన్నంతో పాటు. సో యాక్చువల్గా మట్టి కుండలో ఇంకా గట్టిగా తోడుకుంటుందండి, అందుకే దానివల్ల అంత టేస్ట్ అయితే మనకి యాడ్ అవుతుందన్నమాట.
ఈ విధంగా మట్టి కుండలో తోడుపెట్టిన అన్నం ఎంత టేస్టీగా ఉంటుందంటే చూస్తుంటేనే తినేదామా అనిపించి అంత బాగుంటుంది. సో కొద్దిగా మార్నింగ్ అయితే కొద్దిగా వాటరును ఉప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని, సో దీన్ని గరిటెతో కంటే మనం చేతితో కలుపుకుంటే టేస్ట్ ఇంకా అంటే ఇంకా బాగుంటుందన్నమాట. సో మా ఆయన అయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే కలిపేస్తున్నారు అనమాట. చక్కగా మనకు మెత్తగా అయిపోతుంది అనమాట. మా ఆయన అయితే కలుపుతున్నారు ఈ విధంగా చక్కగా చేతితో మెత్తగా మనం బాగా చక్కగా మెత్తగా పిసికేసేసి చక్కగా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తం ఉప్పు నీళ్ళు అవన్నీ వేసి కలుపుతున్నారనమాట. సో కొద్ది టైం అయితే పట్టిద్ది అనమాట, ఎందుకంటే కొద్దిగా గడ్డ కట్టేసిద్ది కదండి. దాని అంతా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకునే విధంగా కలిపి సో ఉప్పు అయితే చూడమని చెప్పాను. సో ఉప్పు అయితే చూస్తున్నారనమాట, సరిపోయిందనే చెప్పారు. ఇంకా ఒక్కొక్కరు అయితే ప్లేట్లో పెట్టుకుని మా ఆయన తినిపించేస్తున్నారు అనమాట. సో నేను కూడా తినేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి వీడియో తీస్తున్నాను కదా. సో మా ఆయన అయితే కొద్దిగా టేస్ట్ చేసి బాగుందని చెప్పాడు అనమాట. ఎలా ఉంది నీకు నార్మల్ పెరుగు అని కదంటే ఎప్పుడు తింటాం కదా, తేడా లేకుండా ఎలా ఉంటుంది, సో రెండింటికి తేడా ఉందా అని చెప్పారు. ఇంకా నేను నైట్ అయితే మర్చిపోయాం కదా ఉల్లిపాయలు అవన్నీ, సో మార్నింగ్ అయితే కట్ చేసేసి వేసేసాం అనమాట. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా అన్నీ వేసేసుకుంటున్నాం ఈ విధంగా మట్టి కుండలో. చల్లదన్నం అనమాట, ఎంత అద్భుతం, అమోఘం, రుచి, ఆరోగ్యం కూడా అనమాట. సో ట్రై చేయకపోతే మటుకు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా అన్నీ వేసేసుకుని ఇంకా తినేయడమే లేట్ అనమాట. ఇక తినేయడానికి అయితే రెడీగా ఉన్నాం అనమాట. ఇక నేనైతే వెంటనే వీడియో తీస్తున్నాను కదండి. సో ఎప్పుడు వీడియో ఆఫ్ తినేద్దామనంత ఉందన్నమాట. సరే ఎంత బాగుందంటే మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. సో బయట నార్మల్ పెరుగు కంటే మనం తోడు పెట్టుకున్న పెరుగు కొద్ది టేస్ట్ అయితే బాగుంటుంది కదా, ఎందుకంటే బయట తోడు పెట్టిన పెరుగులో వాళ్ళు వెన్న తీసేస్తారు. సో బట్ మనం తోడు పెట్టిన దాంట్లో వెన్న అలాగే ఉంటుంది కదా, అందువల్ల మనకు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ప్లేట్లో వేసుకుని ఉల్లిపాయలు అన్నీ పెట్టేసేసుకుని మా పిల్లలకైతే తిని పెడుతున్నాడు మా ఆయన అయితే. మా ఆయన తింటూ మా పిల్లలకి కూడా తిని పెట్టేశారనమాట. ఇక నెక్స్ట్ నేను కూడా కొద్దిగా తినేసేసాను. ఎంత బాగుందంటే ఆ రోజు సండే అనమాట. తినేసేసాక మేమైతే చర్చికి వెళ్ళాము. అసలు మా పిల్లలు కూడా నమ్మరు మీరు, 1 వరకు అసలు ఆకలనే అనలేదన్నమాట వాళ్ళు. మధ్య మధ్యలో స్నాక్స్ తిన్నారనుకోండి, నార్మల్గా అయితే మేము టిఫిన్ తిని వెళ్తే ఆకలి వేస్తుంది అనేవాళ్ళు. అలాంటి నచ్చితే కనుక మన వీడియో లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.